విద్యారంగంలో ప్రతిభను ప్రోత్సహించడానికి ముందుంటాం: మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. నీట్ ఆల్ ఇండియా 1649వ ర్యాంకర్ కొత్త భవిష్యరెడ్డిని అభినందించిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. palanadu జిల్లా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం పమిడిపాడు గ్రామానికి చెందిన విద్యార్థిని కొత్త భవిష్యరెడ్డి నీట్ 2025 ఫలితాల్లో ఆల్ ఇండియా స్థాయిలో 1649వ ర్యాంక్ సాధించడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి మెంబర్, వినుకొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు విద్యార్థి కొత్త భవిష్యారెడ్డిని బుధవారం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారుమూల గ్రామీణ ప్రాంతం నుండి జాతీయ స్థాయిలో ఇలాంటి గొప్ప విజయం సాధించడం గర్వకారణం అన్నారు. కొత్త భవిష్యారెడ్డి లాంటి విద్యార్థులు యువతకు ప్రేరణగా నిలుస్తారని పేర్కొన్నారు. ఆమె విద్యా భవిష్యత్తు మరింత ఉన్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానని తెలిపారు. విద్యారంగంలో ప్రతిభను ప్రోత్సహించడంలో ఎల్లప్పుడూ ముందుంటామని బొల్లా బ్రహ్మనాయుడు గారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు పాల్గొన్నారు.